nellore నగరంలోని కొండాయపాలెం gate centre child and police project caps hostel నందు ఆదివారం గండవరం వెంకురెడ్డి జన్మదినం సందర్భంగా శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్వేపల్లి సేవా సమితి అధ్యక్షుడు దూడల సుధీర్ పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్యోతి, సురేఖ, విశ్రాంతమ్మ, బాబీ, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దూడల సుధీర్, సర్వేపల్లి సేవా సమితి అధ్యక్షుడిని. ఈరోజు మాకెంతో ముఖ్యులైనటువంటి గండవరం వెంకిరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మోపూరు భాస్కర్ నాయుడు గారి సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. అదేవిధంగా ఈరోజు వెంకిరెడ్డి గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ యొక్క క్యాప్ హాస్టల్ నందు మరియు సాయి సేవ వృద్ధాశ్రమం నందు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అదేవిధంగా గొడుగులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇలాంటి పుట్టినరోజులు వెంకిరెడ్డి గారు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.